నెల్లూరు జిల్లా సోమశిల జలాశయం వద్ద ఉన్న శ్రీ సోమేశ్వర స్వామి ఆలయానికి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి శంకుస్థాపన చేశారు. శృంగేరి జగద్గురువులు శ్రీ భారతీ తీర్థ మహాస్వామితో కలిసి ఆయన భూమి పూజ చేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు సుమారు ఎనిమిది కోట్ల నలభై లక్షల రూపాయల నిధులతో దేవస్థానం పునః నిర్మాణ కార్యక్రమాలు చేపట్టామన్నారు. అవసరమైతే మరిన్ని నిధులు తీసుకొచ్చి దేవాలయం నిర్మాణాన్ని పూర్తి చేస్తామని మంత్రి స్పష్టం చేశారు.
ఈ సోమశిల గ్రామంలో వెలసినటువంటి సోమేశ్వర స్వామి కామాక్షి సమేత ఆలయాన్ని సందర్శనకు వచ్చి ఆలయాన్ని పునర్ ప్రతిష్ఠ చేయడానికి పూజను సంకల్పించడం జరిగింది. ఈ ఆలయానికి పూర్వ వైభవం రావాలని చెప్పి వారు ఆశీస్సులు అందించారు. ఈ సోమేశ్వర స్వామి ఆలయం గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసింది. వరదల్లో అమ్మవారి విగ్రహంతో కొట్టుకుపోతే పట్టించుకున్నటువంటి నాథుడు లేడు అని చెప్పినప్పుడు ఈ ఆలయాన్ని పునర్నిర్మాణం చేస్తాం, మన ప్రభుత్వమే చేస్తుందని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం, వారిచ్చిన హామీ, శృంగేరి పీఠాధిపతి అయినటువంటి విధుశేఖర సరస్వతి శారదాంబ యొక్క ఆశీస్సులతో వారు ఇక్కడికి వచ్చి ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం.